హాయ్ అండి, welcome back to real life stories. ఈ పార్ట్తో ఈ స్టోరీ అయిపోతుంది. మరో కొత్త కథతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. ఎప్పుడైతే నచ్చిందో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరు సంవత్సరాల తర్వాత అబ్బా అబ్బా నీతో వేగలేక చేస్తున్నాను రా, లేస్తావా, స్కూల్ టైం అవుతుంది, లేదంటే వీపు విమానం మూత మోగుతుంది అంటూ లోపలికొచ్చింది సమీర. అబ్బా ఏంటమ్మా నువ్వు ఎప్పుడు కలొచ్చినా డిస్టర్బ్ చేస్తావు? ఒక టెన్ మినిట్స్ అమ్మా, కల పూర్తవగానే నేను స్నానం చేసి బయటకు వస్తాను, అప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయకు అన్నాడు కార్తిక్ ముద్దుల కొడుకు అయాన్. రేపు నీకు ఈ మధ్యన డ్రీమ్స్ ఎక్కువ అవుతున్నాయి కదా, అదేంటా అమ్మా పడుకుంటే చాలు అందరూ నా కల్లోకి వస్తారు. సునీత అత్త ముక్కు చీదుకున్నట్టు, నానమ్మ ఏడుస్తూ తాతయ్య కాళ్ళు పట్టుకున్నట్టు, అమ్మమ్మ తాతయ్య నిన్ను గారాబం చేస్తున్నట్టు, ఇంకా డాడీ అంటూ ఆగి బుగ్గపై వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నట్టు ఫోజ్ ఇచ్చాడు. ఏంట్రా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు, చెప్పు డాడీ కోసం ఏం కల వస్తుంది? అయాన్ పక్కన కూర్చొని అడిగింది సమీర. డాడీ నీకు ముద్దు పెట్టినట్టు కల వచ్చిందమ్మా. రే నిన్ను అని సమీర అనగానే అయాన్ నవ్వుతూ బెడ్ మీద ఉన్న టవల్ తీసుకొని వాష్రూమ్కి పరుగు తీశాడు. నవ్వు ఆగలేదు సమీరాకి. బెడ్ అంతా సర్ది అయాన్కి స్నానం చేపించి బయటికి తీసుకొచ్చింది. ఏంట్రా ఇంత లేటుగా నా లేచేది? సారీ డాడీ, మెలకువ రాలేదు. నైట్ అమ్మ తన ఆఫీస్ విషయాలు చెప్పి నా బుర్ర తినేసిందనుకో, అందుకే ఈరోజు ఇంత లేటుగా అని కార్తిక్ పెట్టిన ఇడ్లీ తింటూ భుజాలెగరేశాడు. చూసారా కార్తిక్ ఎలా మాట్లాడుతున్నాడో? డాడీ నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా అమ్మ, ఇప్పుడు ఏమైంది కొత్తగా చూడమంటున్నావు? అమాయకంగా ముఖం పెట్టి అయాన్ అనగానే కార్తిక్కి నవ్వు ఆగలేదు. నిన్ను ఇలా కాదురా, రెండు వాతలు పెడితేనే కానీ నీ మాటలు తిన్నగా రావు అని సమీర కొట్టడానికి వస్తుంటే అయాన్ ఇల్లంతా పరుగు తీశాడు. వాడి వెనుక సమీర పరిగెట్టలేక నీరసంతో సోఫాలో కూర్చొని, నా వల్ల కాదురా బాబు, నువ్వు నాకు చుక్కలు చూపిస్తున్నావు. స్టార్ ఎప్పుడూ ఆకాశంలో ఉంటాయి కదా, నేనెలా స్టార్స్ చూపిస్తాను? చూపుడు వేలు చెంపపై పెట్టుకుని అడిగాడు. కార్తిక్కి వస్తున్న నవ్వాపుకుంటూ సమీర కేసి చూశాడు. చూపులతోనే కార్తిక్ని చంపేసేలా చూసింది సమీర. రే నీ స్కూల్ బస్ వచ్చే టైం అయింది, సాయంత్రం వస్తావు కదా, అప్పుడు అమ్మతో ఆడుకుందు సరేనా? సరే డాడీ. అమ్మ బాయ్, జాగ్రత్త నాన్న అని సమీర అయాన్కి ముద్దు పెట్టి బాయ్ చెప్పింది. అయాన్ని స్కూల్ బస్ ఎక్కించి లోపలికొచ్చాడు. కార్తిక్ వంటగదిలో వర్క్ చేస్తుంది సమీర. కార్తిక్ నీకు టిఫిన్ పెట్టేనా, ఆఫీస్ టైం అవుతుంది కదా అని లంచ్ బాక్స్లో ఇద్దరికి పట్టుకుని హ్యాండ్ వాష్ చేసుకుంది. శాంతమ్మ రావటంతో ఇల్లంతా మాప్ పెట్టమని చెప్పి కార్తీక్కి టిఫిన్ పెట్టి తను పెట్టుకుని తింది. రోజు ఇద్దరు ఆఫీస్కి వెళ్ళటం రావటం. సమీర నాలుగు గంటలకే ఇంటికి వచ్చేస్తుంది అయాన్ కోసం. ఇద్దరు టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్ టైం అవ్వగానే సమీర ఇంటికి వచ్చింది. అయాన్ రావటంతో స్నానం చేపించి వాడికి స్నాక్స్ పెట్టి హోంవర్క్ చేయించింది. అమ్మా నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటాను అన్నాడు అయాన్. సరే పడుకో. అమ్మా ఈ రోజైనా చికెన్ కర్రీ వండమ్మా. సరే వండుతాను, వెళ్ళి పడుకో అని కాఫీ పెట్టుకుంది. కార్తీక్ రావటంతో కప్లో కాఫీ పోసి అతనికి ఇచ్చింది. ఆ ఎక్కడన్నా యువరాజు పడుకున్నాడా? అవునండి, చికెన్ కర్రీ వండమని ఆర్డర్ వేసి మరీ వచ్చున్నాడు. ఆ ఎంతైనా నా కొడుకు కదా, ఆ మాత్రం ఉండాలి. సరే నీకు విషయం చెప్పాలి సమీరా. ఏంటండి? మీ సార్కి ప్రమోషన్ వచ్చింది, శాలరీ డబుల్ అయింది, పండగని బోనస్ రెండు నెలల శాలరీ ఇచ్చారు బాస్. కార్తీక్ విషయం చెప్పగానే సమీర కార్తీక్ని హత్తుకొని కంగ్రాట్స్ అండి. మరి ఏమనుకున్నావు కార్తీక్ అంటే? ఏమని అనుకుంటాను, నా శ్రీవారు అనుకుంటాను. నాకు తెలుసండి మీరు ఏదైనా సాధించగలరు. లవ్ you my సమ్ము సమీ అంటూ ఆమె పెదవుల్ని అందుకునే లోపే ఆపుతారా మీ వేషాలు అని కార్తీక్ నోటిపై చేయి వేసి వాడు లేస్తే బాగోదండి. అబ్బా వాడు కరెక్ట్గా ఆరు గంటలకి లేస్తాడు కదా, ప్లీజ్ నే చెప్పిన మాట వినరు కదా, ఏమాత్రం వాడు లేవాలి, అప్పుడు చెప్తా మీ సంగతి. వద్దులే ఎప్పుడు చూడు వాడినే బాగా చూసుకుంటావు, నన్ను అస్సలు పట్టించుకో నువ్వు అని కార్తీక్ తన రూమ్కి వెళ్ళగానే సమీర నవ్వుకుంది. ఈయన మారనుకొని వంట చేసింది. అయాన్ లేవటంతో వాడికి ఫుడ్ పెట్టి టీవీ దగ్గర కూర్చోబెట్టి వర్క్ చేసుకుంది. టైం చూస్తుంది, ఎనిమిది అయింది. ఏంటి ఈయన భోజనానికి రాలేదనుకొని రూమ్కి వచ్చింది. కార్తీక్ నిద్రపోవటం చూసి కార్తీక్ అంటూ లోపలికి వచ్చింది. అమ్మా నిద్ర వస్తుంది, నన్ను జోకొట్టు అని అయాన్ పిలవటంతో కార్తీక్ సమీరా వైపు కొరా కొరా చూసి అటువైపుకి తిరిగి పడుకున్నాడు. సమీరా నవ్వుకొని అయాన్ని పడుకోబెట్టి కార్తీక్ రూమ్కి వచ్చింది. హలో శ్రీవారు, చంపుతా డిస్టర్బ్ చేశావంటే పో బయటికి అన్నారు. కోపంగా కార్తీక్ టీషర్ట్ పట్టుకొని తన వైపుకి లాక్కొని ఏంటి ఎక్కువ చేస్తున్నావు, రెండు ఇవ్వనా? రెండు కాదు నాలుగివ్వు. సరే ఇస్తారు అని ముద్దుగా కార్తీక్ చెంపపై కొట్టి అతని పెదవుల్ని అందుకుంది. నవ్వుతూ ఆమెని అల్లుకుపోయాడు కార్తీక్. అబ్బా వదలండి, ఆకలేస్తుంది, భోజనం చెయ్యొద్దా? ఆ నాతో అరగంట ఉంటే చాలు నీకు బోరు కొట్టేస్తాను. అలా ఏం కాదు. ఆఫీస్ నుంచి అలసి వచ్చారు. కనీసం టైంకి ఫుడ్ తినాలి కదా! లేదంటే మీ ఆరోగ్యం ఏమవుతుంది? అయాన్ ఒక్కడే ఉన్నాడు కదా! వాడి కోసం ఆలోచించవా? ఏంటండి ఒక్కడే ఎందుకుంటాడు? మనం ఇప్పుడు వాడి దగ్గరే కదా పడుకునేది. నిన్ను అంటూ సమీర నెత్తిన ఒకటి వేసి నీలాంటి జిరాక్స్ ఇంకొకరు. అదే పాప పుట్టిందనుకో చాలు వాడు ఇంక నీ జోలికి రాడు. చెల్లితో సరదాగా ఆడుకుంటాడు. ఇస్తానండి, టైం పడుతుంది మరి. కాస్త కనికరించవే మిమ్మల్ని అంటూ కార్తీక్ ఎదపై పడుకొని లాస్ట్ మంత్ డేట్ రాలేదు శ్రీవారు. ఈ మంత్ కూడా రాలేదు. ఆఫీస్ నుంచి రాగానే నేను టెస్ట్ చేసుకుంటున్నాను అంటూ కార్తీక్ కళ్ళలో చూసింది. అప్పటికే కార్తీక్ ముఖంలో రంగులు మారాయి. ఏంటి నువ్వు చెప్తుంది? అవును అంటూ సమీరా సిగ్గుపడగానే కార్తీక్ ఆనందం అయితే అంతా ఇంతా కాదు. నవ్వుతూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఇంక చాలండి, రండి భోజనం చేద్దాం పదా అని తానే స్వయంగా సమీరాకు తినిపించాడు. ఇద్దరూ కబుర్లు చెప్పుకొని నిద్రపోయారు. మరుసటి రోజు సమీరాని హాస్పిటల్కి తీసుకొచ్చాడు కార్తీక్. డాక్టర్ సమీరాని చూసి ప్రెగ్నెంట్ అని చెప్పి టాబ్లెట్ ఇచ్చింది. ఇంట్లో అందరికీ విషయం చెప్పారు. ఆ రోజు అందరూ ఇంటికి వచ్చి సమీరాకి విషెస్ చెప్పారు. ఈసారి సమీరాని పుట్టింటికి పంపించలేదు కార్తీక్. తానే సమీరాని జాగ్రత్తగా చూసుకున్నాడు. ఇటు సుమిత్ర, సరోజ ఇద్దరూ సమీరాకి తొమ్మిది నెలలు నిండే వరకు ఫ్లాట్కి వచ్చి తోడుగా ఉండేవారు. డాడీ, అమ్మ ఏంటి ఇంకా బయటికి రాలేదు? నాకు తమ్ముడు పుడతాడా? లేదంటే చెల్లి పుడుతుందా? అమాయకంగా అడిగాడు అయాన్. మాటలకి అందరూ ముచ్చటగా చూశారు. తమ్ముడైనా చెల్లైనా సరే ఎవరు పుట్టినా నువ్వు వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి, సరేనా? సరే డాడీ అని అయాన్ అనగానే నర్సు పాపను తీసుకొచ్చి కార్తీక్ చేతిలో పెట్టింది. పాప అచ్చం సమీరాలానే ఉంది. ఎంతో అందంగా ముద్దుగా ఉండేసరికి పాపను అందరూ ఎత్తుకుని ముద్దు చేశారు. అయాన్ చెల్లిని ఎవరు ముట్టుకోవద్దు అని ఒక్కటే గోల. కార్తీక్కి నవ్వు ఆగలేదు. సమీరాని రూమ్కి షిఫ్ట్ చేయడంతో అందరూ పలకరించి బయటికి వచ్చారు. అయాన్ తీసుకొని లోపలికెళ్ళాడు కార్తీక్. పాపని ముద్దు చేసి నవ్వుకుంది సమీరా. ఎలా ఉందిరా ఆరోగ్యం? ఆమె తల నిమురుతూ ప్రేమగా అడిగాడు. ఎలా ఉంది మా నీ ఆరోగ్యం? సేమ్ కార్తీక్ లానే సమీర తల నిమురుతూ అడిగాడు అయాన్. వాడి చేష్టలకి ఇద్దరికీ నవ్వు ఆగలేదు. ఆ బంగారు కొండ చెల్లిని చూసావా? ఎలా ఉంది? చాలా బాగుందమ్మా. ఇకపై చెల్లిని ఎవరు ఎత్తుకోవద్దు అని నేనే ఎత్తుకుంటాను. సరే అని వాడితో మాట్లాడుతూ కార్తీక్ వైపు చూసింది. ఏంటండి అలా చూస్తున్నారు? ఏమీ లేదు. I love you. నిన్ను ఏంటా మాటలు, బాబున్నాడు కదా, అయాన్ అమ్మమ్మ పిలుస్తుంది చూడు. సరే అమ్మా అని వాడు బయటికి వెళ్ళగానే సమీర కోపంగా కార్తీక్ వైపు చూసింది. ఏంటి ఆ చూపు అంటూ ఎగాదిగా సమీరాను చూసి ఆమె పెదవుల్ని అందుకొని గుండెలకి హత్తుకొని లవ్ you బుజ్జి పాప, అచ్చం నీలానే ఉందిరా, thanks అండి అని చాలాసేపు కార్తీక్ గుండెల్లో ఒదిగిపోయింది. నాకు తెలుసు నేను బయటికి వెళ్ళగానే నువ్వు అమ్మని హత్తుకుంటావని అంటూ లోపలికొచ్చిన అయాన్ని చూడగానే ఇద్దరు నవ్వుకున్నారు. అంతే అండి, ఇంతటితో ఈ కథ అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.